ఓకే. మరి పంచభూతాల గురించి ఈ జనరేషన్ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాల గురించి చెప్తారా? ఎందుకంటే ఇంపార్టెన్స్ గురించి చాలా మందికి తెలియదు కదా, సో దాని గురించి.
అవునండి. ఇప్పుడు చూడండి, మనం మాట్లాడుకున్నాం ఇందాక, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా పంచభూతాలు లేని స్థలం అంటూ ఉండదు. నేను ఏం చెప్తున్నానంటే ప్రతి వ్యక్తి తన యొక్క లైఫ్ స్టైల్ను మార్చుకోవడానికి 41 డేస్ టైం తీసుకుంటుందండి. ఇప్పుడు మనం చూస్తే కొంతమంది శివమాల వేస్తుంటారు, అయ్యప్ప దీక్ష వేస్తుంటారు. వాళ్ళు చూడండి డే 1 ఓ రకంగా ఉంటారు. తర్వాత వాళ్ళు ఎప్పుడైతే 41 days 1 day 1 day 2 day 3 days తర్వాత 1 వీక్ అయిపోయిన తర్వాత పూర్తిగా వాళ్ళ క్యారెక్టర్లో మార్పు వస్తుంది. వాళ్ళు పూర్తిగా వాళ్ళు ఏ దేవుడికైతే దీక్ష తీసుకుంటారో ఆ దేవుడికి పూర్తిగా మమేకం అయిపోతారు. ఈ విధంగా మనం ఎవరికైతే దీక్ష తీసుకుంటున్నామో అదే దీక్షను పంచభూతాలకు తీసుకున్నారని మనం చెప్తున్నాం అనమాట. అంటే 41 డేస్ తర్వాత తీసేస్తారు. మాల తీసేసిన తర్వాత చూడండి, వాళ్ళు తొందరగా మన యొక్క భౌతిక జీవితంలోకి రాలేరు. ఎందుకంటే ఈ 41 డేస్ అనేది వాళ్ళు పూర్తిగా అసెండ్ అయిపోయారు. దానికనే మనం ఏం చెప్తున్నామంటే ఈ 41 డేస్ అనేది పంచభూతాలతో మమేకం అవ్వండి. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము. ఫస్ట్ వీటి యొక్క తత్వం తెలుసుకోండి. భూతత్వం అంటే ఏంటి? కొంతమందికి చాలా ఓపిక ఉండదు, కోపం ఉంటుంది. ఇలాంటి వాళ్ళు భూతత్వం అంటే రోజు ఒక 5 నిమిషాలు చెప్పులు లేకోకుండా భూమిపైన నడవడము, పాదాలు అలా భూమిపైన పెట్టి ఉండడం వల్ల ఏమవుతుందంటే భూతత్వం వస్తుంది. భూతత్వం అంటే ఏంటండి?
సహనం, ఓర్పు, సహనం.
ఓర్పు, సహనం. ఇప్పుడు చూడండి, చాలామంది ఈ మధ్యన చెప్పులు లేకోకుండా చాలామంది నడుస్తుంటారు. ఎందుకంటే మనకు తెలియకోకుండానే భూతత్వం మనకు వస్తుంది. తర్వాత వాటర్ అన్నమాట. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక నీళ్ళ వాటర్ బాటిల్ మన దగ్గర పెట్టుకోవాలి. జస్ట్ అలా చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే వాటర్ ఎలాగుంటుందంటే ఎక్కడో పుట్టి ఎక్కడో ప్రయాణించి ఎక్కడో కలుస్తుంది. మనిషికి కూడా వీటితో మమేకమైనప్పుడు ఏమవుతుందంటే మనకు నీటి తత్వం వస్తుంది. నీటి తత్వం ఎలాగంటే అది ఎంత క్రిటికల్ అయినా కూడా అది పారుతూనే ఉంటుందా లేదా, మనిషికి ఆ తత్వం వస్తుంది అన్నమాట. తర్వాత అగ్ని అండి. అగ్ని అంటే ఏంటంటే ఫైర్.
ఫైర్.
ఇప్పుడు చాలామంది చూడండి, వాడు ఏది చేసినా కూడా వాడు ఫైర్ ఉన్నట్టు ఖచ్చితంగా చేస్తాడంటారు. ఈ విధంగా డైలీ మనం పంచభూతాలతో ఎప్పుడైతే మమేకమవుతామో పంచభూతాల క్యారెక్టర్ మనకు వచ్చేస్తుందండి. ఆకాశం చూడండి స్థిరంగా ఉంటుంది, అది కదలదు. ఎప్పుడైతే మనకు భూతత్వము, అగ్నితత్వము, వాయుతత్వము, నీటితత్వం వస్తుందో స్థిరత్వం వచ్చేస్తుంది, ఆకాశతత్వము. ఇవన్నీ చూసింటాం కాబట్టి ఒక వ్యక్తి స్థిరంగా ఉండగలుగుతాడండి. మన సబ్జెక్ట్లో చెప్పేది మెయిన్ ఈ పంచభూతాల తత్వం అనేది వాటి యొక్క ప్రాముఖ్యత అక్కడ మన క్లాసులకు వచ్చిన వాళ్ళకి చెప్పేసి ఈ పంచభూతాలతో వాళ్ళను అనుసంధానం చేసి మమేకం చేయడం అనేది జరుగుతుందండి.
ఓకే. ఆధ్యాత్మికత వైపు వెళ్ళాలనుకున్న వాళ్ళు నాన్ వెజ్ మానేయాలి. ఫుడ్ గురించి టాపిక్ వస్తుంది కదా, సో నాన్ వెజ్ మానేయాలా లేదంటే వాళ్ళు ఉన్న పద్ధతిలోనే కంటిన్యూ చేసుకోవచ్చా?
అవునండి, ఓకేనండి. నేను ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళ గురించి ఒకటే చెప్పాలనుకున్నానండి. ఫస్ట్ ఒక 41 డేస్ మీరు దీక్ష తీసుకున్నప్పుడు నాన్ వెజ్ తింటారు లేదు?
ఆహా, లేదు లేదు.
ఎందుకు తినరు?
దేవుడు, భక్తి ఇలాంటి జర్నీ ఉన్నప్పుడు తినరు.
అదేనండి, ఏ దేవుడు కూడా నాకు జంతు బలి ఇవ్వండి అని ఏ దేవుడు చెప్పలేదండి. మీరు ఇతిహాసాలు, పురాణాలు ఏ గ్రంథాలు తీసుకున్నా కూడా మాంసాహారం నాకు నైవేద్యంగా పెట్టండి అని ఎక్కడ చెప్పలేదు. మన యొక్క ఆహారం కోసం, మన యొక్క నోటి రుచి కోసం దాన్ని తీసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఉన్నామండి, మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకి కష్టం వస్తే వాళ్ళ పేరెంట్స్ చూస్తూ ఊరుకుంటారా?
ఊరుకోరు. ఎందుకండి? వాళ్ళ ద్వారా జన్మ తీసుకుంటారు కాబట్టి. సేమ్ అలాగంటే ఈ సృష్టిలో సకల జీవి భగవంతుని యొక్క పిల్లలండి. మనము దేవుడు ఎలాగుంటాడంటే జంతువులు బలి ఇస్తూ మనము భగవంతునికి పూజ చేస్తే ఏ భగవంతుడు కూడా ఒప్పుకోడండి. అది మనకు తెలియదు కానీ కర్మ రూపంలో మన దగ్గరకు వస్తుంది. అది ఎలాగుంటాయంటే వ్యాధి రూపంలో కావచ్చు. మనం ఇందాక మాట్లాడుకున్నాం వ్యక్తికి 3 సమస్యలని, మనీ, రిలేషన్, హెల్త్. మీరు ఎప్పుడైతే జీవహింస చేసుకుంటూ పోతారో మీకు తెలియకోకుండానే ఈ 3 ప్రాబ్లంలో ఏదో ఒక ప్రాబ్లం అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుందండి.
ఓకే.
కాబట్టి జంతు బలి అనేది అసత్యం అండి, అబద్ధం అది. జంతు బలి ఎప్పుడైతే మానేస్తారో ఒక వ్యక్తి అనేది చాలా సాక్షిభూతంగా ఉండగలుగుతాడు. మనం ఇప్పుడు ఒక విషయం మాట్లాడుకుందామండి. కొన్ని మతాలు ఉంటాయి, దాంట్లో వ్యక్తులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ మతాల్లో వాళ్ళు అసలు పుట్టినప్పటి నుండి నాన్ వెజ్ తీసుకోరు. మీరు అలాంటి వాళ్ళతో జస్ట్ మీకు ఐడియా ఉంటే ఒక 10 నిమిషాలు టైం కేటాయించి కూర్చోండి.
హ్మ్.
వాళ్ళు ఎలాగుంటారంటే వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ కానీ వాళ్ళు మాట్లాడే విధానం కానీ మనం ఎక్స్పెక్ట్ చేయలేము, అలాగుంటుంది. రోజు నాన్ వెజ్ తినే వాళ్ళతో చూడండి, వాళ్ళ దగ్గర వాళ్ళది తప్పున్నా కూడా ఒప్పుకోరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి నాన్ వెజ్ తీసుకుంటూ తీసుకుంటూ ఏమవుతుందంటే జంతు లక్షణం వస్తుంది. ఈర్ష్య, ద్వేషం, పగ, ప్రతీకారం అనేటివి ఎక్కువ ఉంటాయి. దానికే మనకు మనం ఇంతకుముందు మఠాలు ఇవన్నీ ఉండేటువంటి అక్కడ అసలు నాన్ వెజ్ అనేది ఉండదు, సాత్విక ఆహారం ఉంటుంది.
హ్మ్.
ఒక వ్యక్తి ఎప్పుడైతే సాత్విక ఆహారం తీసుకుంటాడో ఆధ్యాత్మిక మార్గం అనేది దినదిన అభివృద్ధి ఉంటుందండి. మనం నాన్ వెజ్ తినుకుంటూ పూజలు చేసినా, యజ్ఞాలు చేసినా, హోమాలు చేసినా అది భగవంతునికి చేరదండి.
ఓకే. అలాగే మీరు చెప్పిన దాంట్లో పంచభూతాల గురించి మాట్లాడుతూ ఉంటారు ఎక్కువ శాతం కదా!
అవునండి,
అయితే పంచభూతాలతో మమేకం అవుతే మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అని చెప్పేసి మీరంటూ ఉన్నారు.
అవునండి.
అంటే ఇది ఎలా సాధ్యమవుతుంది అసలు?
అదే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, పంచభూతాలతో మమేకమైతే పంచభూతాల తత్వం మనకు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు భూదేవి గురించి మాట్లాడుకున్న ఓర్పు సహనం మనకు వచ్చింది అనుకోండి, మనల్ని ఎవరన్నా కష్టపెట్టినా కూడా అలా చూసి వదిలేస్తాము, ఉంటే ఉండే ఏదో జరిగిపోయింది అనుకుంటాము.
హ్మ్. హ్మ్.
అదే అగ్నితత్వం అనుకోండి, మనకి ఏదైనా ఒక ఛాలెంజ్ వచ్చినప్పుడు దాన్ని గట్టిగా నిలబడగలుగుతాము.
హ్మ్.
ప్రతి ఇంట్లో మీరు ఇందాక మనము ఒక 5 years 10 years back చూసుకున్నా, ఇప్పుడు రోజు ఇంట్లో పూజలు చేసే వాళ్ళ ఇంట్లో చూసుకున్నా, ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో అదే దీపం అనేది వెలుగుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే ఒక ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటుందో అక్కడ ఉండే నెగిటివ్ ఆరంతా వెళ్ళిపోతుంది.
ఓకే.
కానీ చాలామంది ఏం చేస్తుంటే మూఢనమ్మకాలను కొట్టిపడేస్తారు. ఈ విధంగా ఉంటుంది. అక్కడ ఏమొస్తుందంటే మనకు అగ్నితత్వం అనేది వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఒక వ్యక్తి ఎప్పుడైతే పంచభూతాలతో మమేకమైనాడు అనుకోండి, ఆ వ్యక్తిని ఎవరు ఆపలేరు. ఎగ్జాంపుల్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అండి. ఆయన చూడండి పూర్తిగా పంచభూతాలకు అసెండ్ అయిపోయాడు ఆయన.
హ్మ్.
ఆయన యొక్క లైఫ్ స్టైల్ చూసుకుంటే డైలీ 4ంటికి నిద్రలేస్తాడు ఆయన. ఇప్పుడు మనం పంచభూతాల గురించి ఏవైతే అప్లై చేస్తున్నామో ఆయన గత 50 years నుంచి 50 సంవత్సరాల నుండి ఇదే ఫాలో అవుతున్నాడు.
హ్మ్.
అండ్ బాడీ ఫిట్గా ఉండాలి అంటే, ఫిజికల్గా మంచిగా ఉండాలి అంటే వెళ్ళి ట్రైన్ అవుతూ ఉంటాము, జిమ్కి వెళ్తారు, జాగింగ్ చేస్తారు, జాగింగ్ చేస్తారు, వేరే వేరే చేస్తూ ఉంటారు. కానీ మైండ్ కోసం, మైండ్ సెట్ కోసము ఆ స్పిరిట్ అనేది అలైవ్గా ఉండాలి అంటే ఏం చేయాలంటారు?
ఓకే. ఇతరులతో కంపేర్ చేసుకోవడం మానేయాలండి ఫస్ట్. మన దగ్గర డబ్బు లేదనుకోండి, మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. ఇప్పుడు చూడండి, కోటీశ్వరులు కూడా మనము మాట్లాడుకున్న 3 సమస్యలు ఉన్నాయి. డబ్బు ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఎవరికి ఉండవండి, కానీ వాళ్ళు బయటపడరు.
<laughs> అవునవును.
డబ్బు లేని వాడి దగ్గర చూడండి, వాడి దగ్గర సాటిస్ఫాక్షన్ లైఫ్ ఉంటుంది. వాళ్ళు ఎందుకంటే ఇతరులతో కంపేర్ చేసుకోరు.
కానీ కంపేర్ చేసుకుంటేనే కదా, ఫర్ ఎగ్జాంపుల్ మంచి కంపేర్ చేసుకుంటేనే వాళ్ళలా మనము అవ్వాలని చెప్పి ఎదగడానికి ట్రై చేస్తాము.
అది ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అండి. కంపేర్ చేసుకోవాలి. ఆ కంపేర్ చేసుకున్నప్పుడు నీకు నువ్వు స్టేబుల్గా నిలబడాలి. అలా ఎవరు నిలబడుతున్నారు?
ఓకే.
ఒకటి, ఈరోజు మీరు గోల్ పెట్టుకున్నారు, కంపేర్ చేసుకొని మీరు సక్సెస్. ఇప్పుడు ఎవరైతే మీరు కంపేర్ చేసుకున్నారో ఆ వ్యక్తి ఎన్ని కష్టాలు పడితే ఆ స్టేజ్లో ఉన్నాడో మీకు ప్రజెంట్ కనిపిస్తుంది, కానీ పాస్ట్ కనిపించదు. ఆ వ్యక్తి ఎన్ని కష్టాలు పడితే ఆ స్టేజ్కి వెళ్ళాడు అనేది. కానీ మనం కంపేర్ చేసుకుంటున్నాం, కానీ వాళ్ళు ఏం చేస్తే ఆ స్టేజ్కి వెళ్ళారో అది మనం చేయట్లేదండి. మెయిన్ ఫెయిల్యూర్ ఎక్కడ జరుగుతుందంటే అక్కడ జరుగుతుంది.
అయితే ఒక మనిషికి చూస్తుంటే ప్రాబ్లమ్స్ కూడా పలు రకాలు ఉంటాయి.
అవును,
ఆఫీస్లో ప్రొఫెషనల్ పరంగా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, పర్సనల్ లెవెల్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు.
అవునండి,
ఇవన్నిటికీ కూడా స్పిరిచువల్ జర్నీ మొదలు పెడితే వాళ్ళకి పరిష్కారాలు దొరుకుతాయంటారు.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మనము స్పిరిచువల్లో ఎలాగుంటుందంటే, పూజలు చేస్తే మన యొక్క సమస్యలు తీరుతాయన్నట్టు చాలామందికి అపోహ ఒకటి ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఉన్నామండి, ఒక్కొక్కరికి ఒక్కో దేవుడు అంటే భక్తి ఉంటుంది. అక్కడ మన యొక్క క్యారెక్టర్ని మనం మార్చుకోకుండా మీరు 24 గంటలు పూజ చేసినా కూడా రిజల్ట్ ఉండదండి. దానికి మనం ఏం చేస్తున్నామంటే, మనకు ఇతిహాసాలు పురాణాలు చూసుకున్నా మనకి యుగాలు 4 అండి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగము. ఈ 4 యుగాల్లో చూసుకున్నా కూడా పంచభూతాలను అల్టిమేట్ అండి. మనకు మొదటి యుగం నుండి ఈ యుగం వరకు చేంజ్ కాకోకుండా ఓన్లీ పంచభూతాలు ఒకటే. కాబట్టి మన దగ్గరకు వచ్చేవాళ్ళకి మనం ఫస్ట్ చెప్పేది ఏంటంటే, ఒక పంచభూతాలకి మనిషిని అసైన్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఒక వ్యక్తి పంచభూతాలు అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అండి. ఇప్పుడు మన ఇద్దరం ఇక్కడ ఉన్నామండి. ఇంకొక మన షూట్ అయిపోయిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతాం.
అవును.
కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మనం తిరగాల్సింది పంచభూతాల మధ్యనే. పంచభూతాలు లేకపోతే మనిషి ఒక 5 నిమిషాలు కూడా ప్రాణంతో ఉండలేడు. అలాంటి పంచభూతాలతో మనిషికి మమేకమయ్యాడు అనుకోండి, ఈ కష్టాలు అనేవి అసలు కనిపించవు. పంచభూతాలు మనకి ఎప్పుడూ పక్కనే ఉంటాయి, మనకి తెలియదు. నీటి యొక్క పవర్ మనకు తెలియదు. ఇప్పుడు చాలామంది ఉంటారండి, మనము ఉదయం అంతా ఎక్కడో వచ్చేట వర్క్ చేసి ఉంటాము, ఇంటికి వెళ్ళగానే చూడండి జస్ట్ అలా స్నానం చేస్తే మనిషి రిలాక్స్ అవుతాడా లేదా? ఎందుకంటే నీటికి అంత పవర్ ఉంటుంది.
ఓకే.
బట్ ఆ నీటిని ఎలా వాడుకోవాలో మనకు తెలియదు. తర్వాత చాలామంది స్ట్రెస్ స్ట్రెస్ అంటారు. స్ట్రెస్ ఒత్తిడి ఉన్నప్పుడు చూడండి, జస్ట్ ఒక నిమిషం అలా కూర్చొని దీర్ఘంగా శ్వాస తీసుకుని ఒక 2 టైమ్స్ అలా వదిలేసేయడం అనుకోండి, మనిషికి మైండ్ అనేది రిలీఫ్ అవుతుంది. పంచభూతాల్లో అంత శక్తి ఉందండి, మనకు తెలియదు. ఇంకోటి ఏంటంటే భూమి ఉంది, మనము చెప్పులు లేకోకుండా భూమి పైన అలా నిలబడి ఒక 5 నిమిషాలు నిలబడితే ఏమవుతుందంటే మన బాడీలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా భూమి తీసుకుంటుంది. మనకు ద్వాపరయుగము, త్రేతాయుగము ఇవన్నీ యుగాలు ఎలా చేస్తుంటే వాళ్ళు పూర్తిగా పంచభూతాలకు అసెండ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు మన పల్లెటూరులో కూడా చూస్తే చూడండి, వాళ్ళు చెప్పులు లేకోకుండా నడుస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళు పంచభూతాలనే భగవంతులుగా పూజిస్తుంటారు. కాబట్టి వాళ్ళ మైండ్ సెట్ వేరే ఉంటుంది. సిటీకి వచ్చేలోపు ఏమవుతుందంటే రాను రాను మనిషి ఎప్పుడైతే పంచభూతాలకు దూరం అయిపోయాడో మనిషికి కష్టం లేకోకుండా కూడా కష్టం అనిపిస్తుంది అన్నమాట. దానికి ఇప్పుడున్న జనరేషన్కి 100% స్పిరిచువల్ జర్నీ అనేది వెరీ ఇంపార్టెంట్.
మీరు అన్నట్టుగా ఇప్పుడు ప్రతిదీ కూడా fast paced life, automated, automatic, AI కూడా వచ్చింది.
అవునండి.
ఇంకా ఈ లెక్కన చూసుకుంటే అసలు ఎప్పుడెప్పుడు ముందుకెళ్దామా, పైకి ఎదుగుదామా, ఇదే జోన్లో ఉంటారు మనుషుల ఆలోచనలు. కానీ అంటే మనకు ప్రశాంతత అంటే ఏంటి, ఏది చేస్తే ప్రశాంతత వస్తుంది అనేది అటు సైడ్గా వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారని చెప్పుకోవచ్చు.
అవును. అవును.
కొంతమందికి ఏంటంటే ఇలా మెడిటేషన్ చేద్దామని కూర్చుందాం అనుకున్న, మీరు ఇందాక అన్నట్టుగా శ్వాస తీసుకుని అలా కూర్చుందాం కాసేపు అన్నట్టుగా దాని మీద కూడా ఫోకస్ ఉండదు చాలా మందికి.
అవునండి. అవునండి.
మరి అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు?
ఇప్పుడు చూడండి, మనము ఒక మొబైల్ ఇచ్చి ఒక వ్యక్తిని ఒక రూమ్లో వేసామనుకోండి, 100% ఛార్జింగ్ ఇచ్చేసి డే అండ్ నైట్ మొత్తం ఉంటాడు.
<chuckles> అస్సలు నిజంగానే దేని గురించి పట్టించుకోడు.
జస్ట్ ఒక 5 నిమిషాలు అలా మెడిటేషన్ కూర్చోమంటే కూర్చోరు. ఎందుకంటే మన మైండ్ అనేది యాక్సెప్ట్ చేయదండి.
హ్మ్.
ఎందుకంటే మన మైండ్కు మనము ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు మనం మొత్తం మన మైండ్కు నెగిటివ్ ఫీడ్బ్యాకే ఇస్తున్నాం, పాజిటివ్ ఇవ్వట్లేదు మనం.
హ్మ్.
కాబట్టి మనిషి ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఉన్నామండి ఎగ్జాంపుల్, అర్లీ మార్నింగ్ 5కి లేచి మెడిటేషన్ చేయాలని ఇప్పుడు నేను చెప్పాను. రేపు ఉదయం మీరు 5ంటికి లేస్తారు.
హ్మ్.
లేవగానే ఫస్ట్ మన మైండ్లో నుంచి 2 ఆలోచనలు వస్తాయి. ఒకటి మనసు చెప్పేది ఒకటి, బుద్ధి చెప్పేది ఒకటి.
హ్మ్.
మనసు చెప్పేది ఎలాగుంటుందంటే, సరే సార్ ఈరోజు చెప్పాడు కదా, రేపు నుంచి ట్రై చేద్దాము, ఈ ఒక్కరోజు పడుకుందామని మనసు చెప్తుంది.
ట్రై చేద్దాం అనుకుంటా. అవును.
కానీ బుద్ధి ఏం చెప్తుందంటే, సార్ నిన్న నైట్ చెప్పాడు కదా, ఈ రోజు నుంచే స్టార్ట్ చేద్దాము, వెళ్ళి 5 నిమిషాలు మెడిటేషన్ చేసుకొని బుద్ధి చెప్తుంది. అంటే ఇక్కడ ప్రతి ఒక్క విషయంలో మనలో నుండి 2 ఆలోచనలు వస్తాయండి. మీరు ఏదైనా తీసుకోండి, ఏదైనా ఒక ఫుడ్ దగ్గర కానీ, తర్వాత మనం చేసే ప్రతి ఆలోచనలో, చేసే ప్రతి పనుల్లో 2 ఆలోచనలు వస్తాయి మనలో నుండి.
మనలో మనకి. అవును.
అది పాజిటివ్ ఏది, నెగిటివ్ ఏదని మనకు తెలుస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ప్రజెంట్ మనము సాటిస్ఫాక్షన్గా ఉండాలి కాబట్టి, ప్రజెంట్ ఇంపార్టెంట్ కాబట్టి మనసు ఏదైతే ఆలోచన చేస్తుందో దాన్ని ఓకే చేస్తారు.
హ్మ్.
కాబట్టి మనిషికి ఇన్ని సమస్యలు.
హ్మ్.
బుద్ధి చెప్పినట్టు వినట్లేదు కాబట్టి మనిషి కష్టాల నుండి బయటపడడానికి ఆస్కారం అనేది లేకుండా పోయింది. ఈ బుద్ధి చెప్పేది ఎప్పుడైతే మనిషి అర్థం చేసుకుంటాడంటే అది స్పిరిచువల్ జర్నీలోనే సాధ్యం.
అదే లూప్‌లో చిక్కుకుపోయి అదే అదే చేస్తూ మళ్ళీ మళ్ళీ అవే మిస్టేక్స్.
అంతేనండి. ఇప్పుడు ఒక వ్యక్తికి మొబైల్ ఇచ్చి ఛార్జింగ్ అయిపోతే 10%కి వచ్చింది అనుకోండి, ఆ వ్యక్తి యొక్క మైండ్ పనిచేయదు తెలుసా.
ఓకే.
అదే ఒక 5 నిమిషాలు పూజ చేయండి అంటే చేయడు. ఆ బ్యాటరీ ఎప్పుడైతే ఛార్జర్ దొరుకుతుందో దానికి ఛార్జింగ్ పెట్టుకుంటే అప్పుడు సాటిస్ఫాక్షన్ అవుతుంది.
హ్మ్.
రాను రాను ఇప్పుడు ఇలాగుంది, కానీ తర్వాత తర్వాత జనరేషన్ కండి స్పిరిచువల్ లేకపోతే మనిషి జీవన మనుగడ అనేది అసాధ్యం అండి.
మరి ముఖ్యంగా మీ స్పిరిచువల్ జర్నీ, ఆధ్యాత్మికత వైపు మీరెలా ప్రయాణం మొదలుపెట్టారు?
అంటే ప్రతి ఒక్క దానికి ఒక రీజన్ ఉంటుందండి. అంటే నేను జస్ట్ 25 ఇయర్స్ నుంచి నేను ఈ స్పిరిచువల్ జర్నీలో ఉన్నానండి.
ఆ!
నాకు 18 ఇయర్స్ ఉన్నప్పుడు మా ఫాదర్ అనుకోకుండా ఎక్స్పైర్డ్ అయ్యాడు అనమాట. అంటే ఒక వ్యక్తి ఇంట్లో పెద్ద దిక్కుపోయినప్పుడు ఆ ఫ్యామిలీ పరిస్థితులు ఎలాగుంటాయో తెలుసు. అంటే ఏది చేసినా కూడా మనిషికి ఏదో లోపల ఒక ఆవేదన, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ మనసులో లేనితనం అనేది ఉండదు అనమాట.
హ్మ్. ఓకే.
ఆ విధానం ఇప్పుడు మనిషి ఏదైతే వెతుక్కుంటూ వెళ్తాడో యూనివర్స్ అనేది ఎలా చేస్తుందంటే యద్భావం తద్భవతండి. మన భగవద్గీత సారాంశం మొత్తం మనం ఏదైతే వెతుక్కుంటూ వెళ్తామో అది మన దగ్గరకు వస్తుంది. నేను 18 ఇయర్స్ ఉన్నప్పుడు ఇవన్నీ జరగడానికి మూల కారణం అంటే నాలో ఉన్న ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే మానసికంగా ఏదో కోల్పోయాననే బాధ ఉండేది. అక్కడ కూర్చున్నప్పుడు నాకు భగవద్గీత పల్లెటూరులో మాది అంటే మాది ఒక విలేజ్ అండి.
అవునా?
కూర్చున్నప్పుడు సాయంకాలం పూట పల్లెటూరులో భగవద్గీత పెట్టేవాడు టెంపుల్ దగ్గర. ఆ భగవద్గీత శ్లోకాలు వినేటప్పుడు నాకు అర్థమయ్యేది అనమాట. మనం ఇందాక మాట్లాడుకున్నాము, మనకు కష్టాలు వస్తే ఎవరికైనా మనకు ధైర్యం చెప్పేవాళ్ళు 10 నిమిషాల తర్వాత వెళ్ళిపోతారు. కానీ భగవద్గీత విన్నారనుకోండి, దాంట్లో విన్న శ్లోకాలు మనకు వచ్చే ప్రతి అంటే మనిషి డబ్బు మాయలో పడిపోయాడు అనుకోండి ఒక శ్లోకం ఉంటుంది. పూర్తిగా మనోవ్యాధనకు గురి అయిపోయి బయటికి రాలేకున్నప్పుడు ఒక శ్లోకం ఉంటుంది. ఆ భగవద్గీత శ్లోకాలు విని విని ఎలాగుంటుందంటే నేను పూర్తిగా ఈ స్పిరిచువల్కి అసెండ్ అయిపోయాను.
ఓకే.
అంటే సమస్య అనేది శాశ్వతం కాదు, మనం చూసే విధానంలోనే తేడా ఉంది అని అప్పటి నుండి మనం ఆధ్యాత్మిక మార్గంలోకి రావడం జరిగింది. ఈ సందర్భంలో నేను ఏదైతే పోగొట్టుకున్నానో, ఏదైతే పొందాను ఈ స్పిరిచువల్ మార్గంలో, నేను 10 మందికి ఉపయోగపడాలి ఈ పంచభూతాల సబ్జెక్ట్. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా పంచభూతాల సబ్జెక్ట్ అనేది ఎవరు చెప్పట్లేదండి. అంటే నేను ఫస్ట్ భక్తి పూజ ఇదైన తర్వాత అసలైనది మెడిటేషన్ కూర్చుంటే మనం ఇందాక చెప్పాం కదా మనసు బుద్ధి అనేది, అలా కూర్చున్నప్పుడు నాకు ఇతిహాసాలు పురాణాలు గుర్తు వచ్చేటివి అనమాట. యుగాలు నాలుగని మాట్లాడుకున్నాము. ఈ యుగాల్లో అప్పుడు వాళ్ళు అంత మనశ్శాంతిగా ఉండటానికి పంచభూతాలు కారణము. ఆ పంచభూతాలను ఇప్పుడు మనిషి వాటికి అనుసంధానమై మమేకమైతే ఈ మనిషికి 3 ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మనీ ఒకటి, రిలేషన్ ఒకటి, హెల్త్ ఒకటి. ప్రతి ఒక్కరికి ఈ 3 సమస్యలు ఏదో ఒకటి ఉంటుంది. ఈ పంచభూతాలను బేస్ చేసుకొని ఈ యొక్క సమస్యల నుండి ఎలా బయటపడాలనేది నేను సాధన ద్వారా ప్రాక్టికల్గా తెలుసుకున్నాను. కాబట్టి ఈ యొక్క సబ్జెక్టు 10 మందికి ఉపయోగపడాలని ఈ విధంగా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.